Ji Asas ఎఫారిష్తో జియాతో వీడియో. ఈరోజు నేను మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే, నేను రీసెంట్గా ఏలూరు వెళ్ళాను. ఏలూరు వెళ్ళినప్పుడు నా పనంతా చూసుకొని సాయంత్రం పూట ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. అయితే విపరీతంగా వర్షం అయితే పడుతుంది. ఆ రోజు మార్నింగ్ నుంచి ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది. సరే, ఈ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళడం ఎందుకని బండిని నేను ఆశ్రమ్ హాస్పిటల్ దగ్గర ఆపాను. అక్కడ ఆపినప్పుడు కొంచెం ఆ వర్షానికి తడవకుండా నీడకు వస్తే అక్కడ కొబ్ మొక్కజొన్న పొత్తులు కాల్చుకుంటూ అమ్మే వ్యక్తి కనిపించాడు. ఇంకా ఎలాగో పక్క పక్కనే నిలబడ్డాం కాబట్టి ఇంకా మాటల్లో మాట మాటల్లో మాట అలా కలిసినాయి అన్నమాట. ఇంకా నేను అన్నాను, ఇలా ఎంతమంది పిల్లలు ఎంతమంది అని అడిగితే అతను, నాకు పెళ్ళి అయ్యిందండి, నా భార్య ఇద్దరము పిల్లలము కలిసి జీవిస్తాము, మాకు సొంత ఇల్లు అంటూ ఏమీ లేదు, అద్దింట్లోనే ఉంటాము, అది కూడా అంత మంచి ఇల్లు అయితే ఏం కాదు. ఇలా సీజన్కి ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని అమ్ముకుంటూ ఇలా నా ఫ్యామిలీని పోషించుకుంటాను అని చెప్పాడు. ఇంకా ఆ సీజన్లో కొంచెం మొక్కజొన్న పొత్తులు అమ్ముకుంటూ తన జీవనాన్ని సాగిస్తున్నాడు. తన మాటల్లో మాట చెప్పా ఏం చెప్పాడు అంటే, ఆ రోజు మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది, జనం ఎవరూ సరిగా రాలేదు, నా దగ్గర ఉన్న పొత్తులన్నీ ఆల్మోస్ట్ అన్నీ అలానే ఉన్నాయి, అవి ఏవి కూడా సరిగా అమ్ముడుపోలేదు, నాకు ఈరోజు రెండు వందల రూపాయలు మించి నా దగ్గర మిగిలలేదు అని చెప్పి చెప్పాడు. ఈరోజు ఇంటికి పట్టుకెళ్ళడానికి కూడా నా దగ్గర ఎంతో డబ్బులు మిగలలేదు అని చెప్పాడు. సరుకు అలాగే ఉండిపోయింది, నా దగ్గర డబ్బులు కూడా లేవని చెప్పాడు. అతని మాటల్లో ఎందుకో నాకు కష్టపడే తత్వము, నిజాయితీ కనిపించింది. అతని మాటలు విన్న తర్వాత నాకు కొన్ని ఆలోచనలు అయితే మనసులో మెదిలాయి. మొట్టమొదటిగా ఏం ఆలోచన వచ్చింది అంటే, తండ్రి అనేవాడు తన కుటుంబాన్ని పోషించడం కోసం ఎలాంటి పనినైనా చేస్తాడు అని అనిపించింది. బాధ్యతగా తన భార్యని, పిల్లల్ని పోషించడం కోసం, చదివించుకోవడం కోసం, వారికి మంచి జీవితాన్ని ఇవ్వడం కోసం ఎన్నో సాక్రిఫైస్లు, ఎన్నో కష్టతరమైన పనులు చేస్తాడు అని నాకు అనిపించింది. ఆ వ్యక్తి వర్షంలో అలా ఇబ్బంది పడుతూనే ఆ పొత్తుల్ని అమ్ముకుంటున్నాడు. ఉదయం నుంచి కూడా వర్షమే ఉంది, కానీ పట్టు వదలకుండా తను ఆ పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా అలా ఇబ్బంది పడుతూనే పొత్తులు అమ్ముకుంటున్నాడు.
ఎందుకు? వాళ్ళ భార్యని పిల్లల్ని పోషించుకోవడం కోసం. ఆ వ్యక్తినే కాదు, నిజంగా చాలామందిని గమనించండి, తన కుటుంబాన్ని పోషించడం కోసం ఎంత కష్టతరమైన పనులు చేస్తారో. నేను రీసెంట్గా ఆఫీస్కి వెళ్ళే టైంలో నాకు ఒక వ్యక్తి ఎదురయ్యాడు. ఆ వ్యక్తి కంటి నిండా విపరీతంగా రెడ్డిష్నెస్, దుమ్ము, ఆ వడ్ల నుంచి వచ్చే ఓకంతా కళ్ళల్లో పడిపోయి ముఖము జుట్టంతా విపరీతంగా దుమ్ముతో నిండిపోయి కళ్ళంతా బాగా రెడ్డిష్గా అయిపోయినాయి. అతని కళ్ళు చూస్తే నిజంగా భయపడతారు. అతని వయసు కూడా సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉంటుంది. తను రైస్ మిల్లో పనిచేస్తాడు. ఆ రైస్ మిల్ నుంచి వచ్చిన ఓక, ఆ బస్తాలు దించేటప్పుడు, బస్తాలు ఎత్తేటప్పుడు ఆ దుమ్ము ధూళి ఓక అంతా కూడా తన ముఖాన్ని జుట్టంతటిని కప్పేసింది. వాళ్ళని చూసినప్పుడు అనిపించింది, నిజంగా ఫిజికల్గా ఎంత కష్టపడతారా ఒక ఒక మనిషి తన కుటుంబాన్ని పోషించుకోవడం ఎంత కష్టపడతారా అని చెప్పి అనిపించింది. నిజంగా ఇలా అనార్గనైజ్డ్ సెక్టార్లో ఇంత ఫిజికల్గా కష్టపడుతూ వాళ్ళ కుటుంబాన్ని పోషించే వాళ్ళ మీద నాకు నిజంగా గౌరవం పెరిగింది. ఎండనక వాననక దుమ్ము ధూళి అని చెప్పి పట్టించుకోకుండా వాళ్ళ కుటుంబాన్ని ఇంతగా పోషించుకుంటారా నాకు అనిపించింది. మీరు గమనించారో లేదో, రోడ్ సైడు ఫ్రూట్స్, పళ్ళు, పూలు, కూరగాయలు, కళ్ళజోళ్ళు, టోపీలు, మొక్కజొన్న పొత్తులు, చిన్న చిన్న టిఫిన్ బండ్లు వేసుకునేవారు ఎందుకు కష్టపడుతున్నారు? నాలుగు రూపాయలు సంపాదించుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికే కదా. మనమంటే చక్కగా ఫ్యాన్ కింద కూర్చునో, ఏసీ కింద కూర్చునో, రూమ్ కింద, రూమ్లో ఎండ వాన తెలియకుండా మన కుటుంబాన్ని పోషించేసుకుంటున్నాం. కానీ వాళ్ళు ఎండలో వానలో తడుస్తూ దుమ్ముకి ధూళికి అందులో మునిగిపోయి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వాళ్ళని చూసినప్పుడు నిజంగా వాళ్ళ మీద నాకు చాలా గౌరవం పెరిగింది. ఇంకా రెండో విషయం ఏమనిపించిందంటే, ఈ రోజుల్లో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని రోజులు ఉన్నాయా అని చెప్పి అనిపించింది. నిజానికి ఆ వ్యక్తికి ఆ రోజు రెండు వందలకి మించి రాలేదంట. సాధారణంగా వ్యాపారం మంచిగా జరిగితే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు మిగులుతాయి నాకు అని చెప్పి అన్నాడు. ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలతోనే నేను ఆ కుటుంబాన్ని ఆ రోజు పోషించుకుంటాను, నేను కుటుంబానికి కావాల్సిన సరుకులు సరుకులు కొనుక్కుంటానని చెప్పి అన్నాడు. నాకు అనిపించింది అటువంటి వారిని చూసినప్పుడు ఈ రోజుల్లో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు చాలానే ఉన్నాయి. రోజుకి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు సంపాదించుకుని ఇంటికి వెళ్ళి వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి కోసం వాళ్ళు కష్టపడుతున్నారని చెప్పి నాకు బాగా తెలిసింది. సో ఈరోజు ఈ విషయాన్ని మీతో ఎందుకు పంచుకున్నానంటే, సాధారణంగా మనం అటువంటి వారిని చూసినప్పుడు చాలా చులకన భావంతో చూస్తాం, చాలా లోకు భావంతో చూస్తాం, వారికి గౌరవం లేకుండా విలువ లేకుండా చూస్తాం. కానీ ఇక నుంచి ఇంకా కొంతమంది ఏం ఆలోచిస్తారో తెలుసా, వాళ్ళ రోజుకి ఒక యాభై కళ్ళజోళ్ళు అమ్మితే రెండు వేల రూపాయల లాభం వచ్చేస్తుంది. రోజుకి వందకు వంద టోపీలు అమ్మితే ఒక వెయ్యి రూపాయల లాభం వచ్చేస్తుంది. ఇలా లెక్కలేసేవారు ఉన్నారే కానీ వారి వ్యాపారం ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోదు. పోలీసు వారు ఆ వ్యాపారాన్ని అక్కడి నుంచి తీసేయమంటే తీసేయాలి, వాళ్ళ వ్యాపారానికి ఒక సెక్యూరిటీ లేదని చెప్పి ఎవరు ఆలోచించరు. వాళ్ళ వ్యాపారాలు నిజంగా వాళ్ళ జీవితాలు వాళ్ళ బ్రతుకులు అగమ్యగోచరంగా ఉంటాయి. సో ఇటువంటి వారిని చూసినప్పుడు నిజంగా వారిని గౌరవంగా పలకరిద్దాం, వారిని కూడా మనం విలువతో చూడడం నేర్చుకుందాం.